హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు విడుదల చేయబోతున్నారు. ఆరు వేల రూపాయలు పడే డేట్స్ అయితే మనకు ఈ నెలలోనే అంటున్నారు. ముఖ్యంగా రేవంత్ సర్కార్ రాష్ట్రంలో రైతులకు పెట్టుబడి సాయంగా రైతు భరోసా పేరుతో ఖరీఫ్ అండ్ రబీ సీజన్కు సంబంధించి కలిపి ఎకరాకు పన్నెండు వేల రూపాయలు అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే రబీ సీజన్కు గాను ఇప్పటి వరకు మూడున్నర ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ సాయం అయితే అందింది. దీంతో నాలుగు ఎకరాల వరకు ఆపై ఉన్నటువంటి రైతులకు పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. గతంలో మిగిలిన రైతులకు వారి ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ కానుంది. రైతు భరోసా నిధుల కోసం ఆర్థిక శాఖ నిధులను సర్దుబాటు చేసే పనిలో అయితే నిమగ్నమైంది. రాష్ట్రంలో సాగుకు యోగ్యం కాని భూములకు మినహాయిస్తే దాదాపు కోటి యాభై లక్షల ఎకరాలకు రైతులకు భరోసా అయితే ప్రభుత్వ సాయం అందించేందుకు సిద్ధమైంది. దీనికోసం సుమారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం దాదాపు నాలుగు వేల కోట్ల వరకు నిధులను రైతుల ఖాతాలో జమ చేసింది. అదేవిధంగా నాలుగు ఎకరాలు ఆపై ఉన్నటువంటి రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు రైతు భరోసా నిధులను జమ చేసేందుకు ప్రభుత్వం అయితే దృష్టి సారించింది. ఈ నెల ఇరవై మూడవ తేదీ తరువాత పెండింగ్లో ఉన్నటువంటి రైతు భరోసా డబ్బులను రైతు ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. ఈ మేరకు ఆర్థిక శాఖకు స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ అయినట్లు తెలిసింది. మొత్తానికి నాలుగు ఎకరాలు ఆపై ఉన్నటువంటి రైతుల ఖాతాల్లో ఈ నెలాఖరులోగా రైతు భరోసా నిధులు జమ అవుతాయని అధికారులు పేర్కొంటున్నారు. మరోవైపు వచ్చే నెల నుండి ఖరీఫ్ పనులు కూడా ప్రారంభం కానున్నాయి. దీంతో ఖరీఫ్కు సంబంధించినటువంటి రైతు బంధు నిధులను సైతం జూన్ నెలాఖరి వరకు దశల వారీగా రైతుల ఖాతాలో జమ చేసేలా ప్రభుత్వం కసరత్తు అయితే మొదలుపెట్టింది.